అమరావతి రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ భేటీ అయ్యింది. సిఆర్డీఏ కార్యాలయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు పాల్గొన్నారు. ఇప్పటికే రెండు సార్లు త్రిసభ్య కమిటీ భేటీ అయ్యింది. ఇవాళ మరోసారి సమావేశమైంది. ఈ సమావేశంలో జరీబు, మెట్ట భూముల అంశం, గ్రామ కాంటాలు, అసైన్డ్ లంక భూముల రైతుల సమస్యలపై ప్రధానంగా చర్చిస్తున్నారు. వీలైనంత త్వరగా రైతుల సమస్యలను పరిష్కరించాలని కమిటీ కృషి చేస్తోంది. ముఖ్యంగా రిటర్నబుల్ ప్లాట్లకు హద్దురాలు వేయటంపై ప్రత్యేక ఫోకస్ పెట్టనున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, అమరావతిలోని సిఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో ఏదైతే రాజధాని రైతుల సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసినటువంటి త్రిసభ్య కమిటీ కొద్దిసేపటి క్రితమే సమావేశమైంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఏదైతే ముఖ్యంగా రైతులకు సంబంధించి ఉన్నటువంటి సమస్యల పరిష్కారంపై ఈ కమిటీ ఫోకస్ పెట్టింది. ఈ కమిటీలో మున్సిపల్ శాఖ మంత్రి, అదేవిధంగా ఏదైతే లోకల్ ఎంపీ, లోకల్ ఎమ్మెల్యే సభ్యులుగా ఉన్నారు. వీరు ఈ రోజు సమావేశంలో ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి పలు అంశాల మీద చర్చించి వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఏదైతే రాజధానికి మొదట భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఫ్లాట్లు కూడా, రిటర్నబుల్ ఫ్లాట్స్ కూడా ఇటు సిఆర్డీఏ ఇచ్చింది. వాటికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు, అదేవిధంగా వాటికి సంబంధించి హద్దురాళ్లు వంటి అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ పరిష్కరించాలి, వీలైనంత త్వరలో వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటూ రైతులు కోరుతూ ఉన్నారు. దాని మీద ఇప్పుడు ఈ కమిటీ ఫోకస్ పెట్టింది. దానికి తగిన విధంగానే అధికార యంత్రాంగం అంతా కూడా ఇంకా పరుగులు పెట్టబోతుంది. మరోపక్క రాజధానికి రెండో విడత భూ సమీకరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. పదహారు వేల ఎకరాలకు పైగా భూములు కూడా భూ సమీకరణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతూ ఉంది. ఆ గ్రామాల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి రైతులను ఏ విధంగా ఇటు భూ సమీకరణకు వేగవంతంగా ముందుకు తీసుకురావాలనే దాని మీద కూడా ఈ రోజు కమిటీ ఫోకస్ పెట్టబోతూ ఉంది. మరోపక్క కొంతమంది రైతులు ఏదైతే అధికారుల తీరుపై కొంత అసహనంతో ఉన్నారు. అలాంటి వారి విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఈ కమిటీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను ఎంత వేగంగా పరిష్కరించాలి, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏ విషయాలు తీసుకువెళ్ళాలి వంటి అంశాలపై కూడా ప్రధానంగా చర్చిస్తారు. మరోపక్క రాజధాని గ్రామాల్లో ఇప్పటికే ఏదైతే రైతులకు ఇస్తున్నటువంటి కౌలు కానీ, రైతులకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకాలు కానీ, అక్కడ ఉన్నటువంటి పొలం లేనటువంటి సిఆర్డీఏ ప్రజలకు ఇస్తున్నటువంటి ఏదైతే బెనిఫిట్స్ కానీ వీటన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంది. ఈ రోజు సమావేశంలో కూడా ముఖ్యంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతిని వేగంగా ముందుకు తీసుకువెళ్లేందుకు, అభివృద్ధి పనులు వేగంగా జరిపించేందుకు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపై ప్రధానంగా చర్చ జరుగుతుంది. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి రైతుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, అదేవిధంగా అధికారులను అందుబాటులో ఉంచి వాటన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ఈ కమిటీ రెగ్యులర్ గా సమావేశం అవబోతూ ఉంది. శశిరేఖ.
Thanks for the updates Narendra.